హలో అండి, welcome to Varnika Collections. ఇవాళ షార్ట్ వీడియోలో అయితే ఒక బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిష్లో చంద్రహారం అయితే తీసుకొచ్చేసానండి. గోల్డ్ బాల్ చంద్రహారం, గుండ్ల చంద్రహారం, 4 లైన్స్లో అయితే ఉంటుంది. అండ్ సీక్రెట్ బాల్స్తో అయితే మేకింగ్ చేపించాము. అండ్ బాల్స్ క్వాలిటీ చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ అయితే ఉంటుంది. Gold replica design and pendant వచ్చేసి పంచలోహంలో అయితే ఉంటుంది. పంచలోహం పెండెంట్, సైడ్ పెండెంట్, ఇది పంచలోహం సైడ్ పెండెంట్. సో టోటల్గా లెంగ్త్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. సో చూడొచ్చు మీరు, 26 ఇంచెస్ లాంగ్ అయితే ఉంటుంది. కరెక్ట్ లెంగ్త్లోనే ఉంటుందండి. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది, చూడొచ్చు మీరు ఓవరాల్ లుక్. సో దీని ప్రైస్ వచ్చేసి 880 ఫ్రీ షిప్పింగ్. ఈ బ్యూటిఫుల్ గుండ్ల చంద్రహారం ప్రైస్ వచ్చేసి 880 ఫ్రీ షిప్పింగ్. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 880 free shipping. Quality అయితే ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఇప్పుడు ఈ గుండ్ల చంద్రహారం అయితే చాలా ట్రెండింగ్లో ఉంది కదా మార్కెట్లో. ఇది ఎవర్ గ్రీన్ మోడల్. సో చాలా రోజుల తర్వాత మన దగ్గర అయితే రీస్టాక్ అయింది. 880 free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ పెండెంట్ కూడా, సైడ్ పెండెంట్ కూడా చూడొచ్చు మీరు, సిజెడ్ స్టోన్స్తో అయితే డిజైన్ చేశారు. చుట్టూ వైట్ స్టోన్స్ అండ్ మధ్యలో అయితే ruby colour and green colour stones వచ్చేస్తాయి సైడ్ పెండెంట్లో. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. 880 free shipping. Price వచ్చేసి 880 ఫ్రీ షిప్పింగ్. సో ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. 880 free shipping. కావాల్సిన వాళ్ళు మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోండి.